ప్యూపా ఫామ్ అయిందో లేదో అని కోస్తానము బ్లేడ్తో. చూడండి, ఎఫ్సి వన్ ఇది. చాలయ్యా, ఎఫ్సి వన్ ఇది. ప్యూపా ఫామ్ అయిందో లేదో, అది బతికుందో లేదో అని చూస్తాము. అందో అది బతికే ఉంది చూడండి, ఇది బతికే ఉంది. ఇంకోటి కొయ్యా, ఇంకోటి కోస్తానము చూడండి. ఇది బతికే ఉంది. ఇట్లా బతికుంటే మనకు డబ్బు వస్తుంది, చనిపోతే డబ్బు రాదనమాట. ఇది బతికే ఉంది. బాగా ప్యూపాలు పెద్దయే ఉన్నాయి, ఏం చిన్న ఏం లేవు. ఇట్లా సైజు ఉండాలి ప్యూపా అనేది, ఓకేనా? చూడండి, ఇట్లా ఉండాల సైజు. ఇట్లా రెండు బుడ్డల నుంచి రెండు వచ్చినాయి. ఇట్లా బతికుంటేనే మనకు డబ్బు వస్తుంది అనమాట. కేజీ పదమూడు వందలు కదా, కేజీ పదమూడు వందలు ఇది అట్లా.